అర్జున్ అలాంటివాడు కాదండి, మంచివాడండి. మీకు అన్నిటికీ ఆవేశమే.
సారీ అర్జున్, నువ్వు మా అమ్మాయి విషయంలో
తప్పుగా ఉంటే క్షమించండి సార్.
పర్వాలేదయ్యా,
తప్పుగా ప్రవర్తించావని అనుకున్నాను. మా అందరిని క్షమించు అర్జున్, రియల్లీ సారీ.
పర్లేదు సార్, పర్లేదు.
పొరపాటు జరిగింది, క్షమించండి.
మీరు పెద్దవాళ్ళు, అలా అనొద్దయ్యా. పర్వాలేదండి.
రేయ్
మరి నాకు ఇచ్చిన మాట ఏంటి? మీ కంటికి నేను ఎదవలా కనబడుతున్నానా?
నీ తొక్కల బోడి మాట పానాలు పోతున్నా ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు? పాపం అంత మంచి అర్జున్, అసలు ఈ పెళ్లి జరగడానికి కారణం అర్జునే కదా. కాసేపు ఉంటే చంపేస్తుండే అతన్ని. నీ మాటలేదు గిట్లేదు, మాటలు తీసి పక్కన పెట్టు. అసలు వీళ్ళిద్దరిని కలిపింది అతను.
సారీరా,
it's okay లేరా,
మన్నించిరా, మనసులేం పెట్టుకోకురా, సరేనా?
అసలు ఎంత మంచోడి రవివర్మ, సారీ చెప్తాడు చూడు.
మనుషులు ప్రేమే ముఖ్యం. వాళ్ళ నిజాయితీ నాకు నచ్చింది.
అరే అర్జున్, అమ్మాయి నీదే, ఎత్తుకుపోరా.
వెళ్ళరా.
రణధీర్ అన్న, thank you.
Sorry Arjun, sorry రా.
అంజలి, అంజలి, మన ప్రేమను మీ అమ్మ నాన్న ఒప్పుకున్నారు. తలుపు తీ అంజలి. అంజలి, మన ప్రేమను మీ డాడీ ఒప్పుకున్నాడు.
నిజంగానా?
నిజంగా.
I love you Arjun.